ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఇరవయో వచనం. ఆ ద్రాక్షల తొట్టి పట్టణమునకు వెలుపట త్రొక్కబడెను, నూరు కోసుల దూరము గుర్రముల కళ్ళెము మట్టుకు ద్రాక్షల తొట్టిలో నుండి రక్తము ప్రవహించెను. ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదిహేడు నుండి ఇరవై వచనాలు. ద్రాక్ష పండ్ల కోతను అంటే దుష్టులను వేరు చేయుటను, ఆ పండ్లను ద్రాక్షల తొట్టిలో వెలుపట త్రొక్కుట అనగా దేవుని ఉగ్రత అనీతిమంతుల మీదకు అంటే దుష్టుల మీదకు వచ్చుటను తెలియజేస్తుంది. ఈ వచనాలలో ఉన్న సారాంశము ఒకటి, వాడి అయిన కొడవలి గల దూత పరలోకములోని ఆలయం నుండి వస్తుంది. రెండు, మరొక దూత బలిపీఠము నుండి వస్తుంది. మూడు, బలిపీఠము నుండి వచ్చిన దూత కొడవలి గల దూతతో ద్రాక్ష పండ్లు పక్వానికి వచ్చాయి కోయమంటుంది. అంటే దుష్టుల దుష్టత్వము పరాకాష్ఠకొచ్చింది, వారిని సమకూర్చమంటుంది. నాలుగు, వెంటనే ఆ దూత కొడవలి భూమి మీదకు వేస్తుంది. అంటే దుష్టులను వేరుపరచుట జరిగింది. ఐదు, కోసిన ద్రాక్ష పండ్లను ఊరి వెలుపల గల తొట్టిలో త్రొక్కించుట జరుగుతుంది. అంటే ఈ ద్రాక్షల తొట్టి దేవుని ఉగ్రతకు సాదృశ్యము. దుష్టులు నశించబడతారు, అంటే వధించబడతారు. వారి రక్తము నూరు కోసులు అంటే రెండు వందల మైళ్ళ దూరం ప్రవహిస్తుంది. ఆ రక్తము ఎంత ఎత్తుగా ప్రవహిస్తుందంటే గుర్రముల కళ్ళెముల అంత ఎత్తు ప్రవాహంలాగా ప్రవహిస్తుంది. ఈ ద్రాక్షల కోత, ద్రాక్షల తొట్టి అనేవి దుష్టులు లేదా అనీతిమంతులు అంటే అంత్యక్రీస్తును ఆరాధించి ముద్ర వేయించుకున్న వారికి వచ్చు ఉగ్రతకు లేదా తీర్పుకు సాదృశ్యంగా చెప్పవచ్చు. ఈ తీర్పు ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయం పదిహేనులోను, ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై ఒకటి వచనాలలో తెలుపబడిన హర్ మెగిద్దోని యుద్ధ సాదృశ్యంగా గుర్తించవచ్చు. ఈ యుద్ధము వల్ల పారు దుష్టుల రక్తము దాదాపు నాలుగున్నర అడుగుల లోతులో ప్రవహిస్తుంది. కావున రాకడ కొరకు సిద్ధపడదాం. భూమి మీద శ్రమల నుండి మనము తప్పించుకుందాం. ఒకవేళ ఇంకా రక్షణ అనుభవం లేకపోతే నేడే పాప పశ్చాత్తాపంతో యేసు ప్రభువును విశ్వసించండి.